హాయ్ అండి, welcome to our channel. మజ్జిగ మిరపకాయల్ని మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, సంవత్సరం పొడుగునా ఎలా నిల్వ చేసుకోవాలి, ఇలా మంచి టిప్స్తో అయితే మేము ముందుకైతే వచ్చేసండి. దానికోసం పచ్చిమిర్చిని అయితే తీసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. ఇలా పచ్చిమిర్చిని లైట్గా లేత గ్రీన్లో ఉంటాయి కదా, మనకు ముదురు గ్రీన్లో కూడా ఉంటాయి, అలా కాకుండా ఇలా లేత గ్రీన్లో ఉండాలి. ఇలా నొక్కినప్పుడు మనకు లోపల గింజలు తెలుస్తాయి కదా, ఆ గింజలు అనేది తక్కువగా ఉండే వాటిని అయితే చూస్ చేసుకోవాలండి. గింజలు తక్కువగా ఉండి ఇలా లేత గ్రీన్లో ఉన్న పచ్చిమిరపకాయలు చాలా చాలా బాగుంటాయి. వీటిని ఇలా సూదితో ఇటు అటు బజ్జీలకి మనం ఎలాగైతే ఘాట్లు పెట్టుకుంటామో అలా ఘాట్లు పెట్టుకోవాలి. కొంతవరకు మనకు గింజలు ఎక్కువగా ఉన్నాయి అనిపించిన వాటికి ఇలా గింజలను అయితే దులిపేసుకోవాలండి. ఇంకా ఇక్కడ నేను హాఫ్ లీటరు పెరుగునైతే తీసుకున్నాను. తీసుకున్న పచ్చిమిరపకాయలు వచ్చి హాఫ్ కేజీ అండి. ఇందులోకి రుచికి సరిపడేట్టుగా సాల్ట్, సాల్ట్ కొంచెం సాల్టీగానే ఉండాలి. మనము దీన్ని కలిపిన తర్వాత కొంచెం టేస్ట్ చేస్తే మనకు కాస్త ఉప్పగా ఉండేలాగా చూసుకోవాలి. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు జీలకర్ర పొడిని ఇక్కడ నేను తీసుకున్నానండి. జస్ట్ కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ని ఇక్కడ తీసుకుంటున్నాను, మరీ పల్చగా చేయట్లేదు. మిర్చి మనకు సూదితో గీకేస్తూ ఉన్నప్పుడు మనకు అవి ఘాటు ఎక్కువగా ఉన్నట్లుగా కన అనిపించినట్లయితే మజ్జిగని మరీ పల్చగా కాకుండా కాస్త చిక్కగా చేసుకొని ఇలా వేసుకున్నట్లయితే ఆ కారాన్ని అంతటిని కూడా ఇవి పీల్ చేసుకొని మనకు కొంతవరకు కారం అయితే ఘాట్ అనేది ఉంటుంది కదా, ఆ కారం ఘాట్ అనేది తగ్గిపోయి తినటానికి వీలుగా ఉంటుంది. పిల్లలు కూడా ఈజీగా తింటారండి. దీన్ని ఇప్పుడు ఇందులో వేసేసుకొని ఈ మిర్చి అంతా కూడా అందులో నానేలాగా ఇలా బాగా అయితే ఒత్తేసుకోవాలి. ఇలా ఒత్తేసుకొని ఒకరోజు పక్కకైతే ఉంచేసుకోవాలండి. ఇవి ఇలానే వేసుకున్న తర్వాత దీన్ని కంప్లీట్గా వన్ డే అంటే ఈరోజు దీన్ని మజ్జిగలో వేస్తే మరుసటి రోజు ఉదయం వరకు, ఈరోజు మధ్యాహ్నం కానీ ఉదయం కానీ వేసినట్లయితే నెక్స్ట్ డే మార్నింగ్ వరకు వీటిని ఇలానే క్లోజ్ చేసేసుకొని ఉంచేసుకోవాలి. ఇక్కడ మనకు సాల్ట్ తక్కువగా అనిపించినట్లయితే మళ్ళీ సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. కాస్త ఉప్పగా ఉండాలి మనకు ఈ మజ్జిగ అనేది. చిక్కగా ప్రిపేర్ చేసుకుంటే కాస్త కారం కూడా మనకు తగ్గుతుందండి. ఘాటుగా ఉంటాయి కదా, ఆ ఘాటు కూడా తగ్గుతుంది. ఇలా లిడ్ క్లోజ్ చేసుకొని పక్కన ఉంచేసుకోవాలి. మరుసటి రోజు ఉదయానికి ఇలా తెల్లగా అయితే అయిపోతాయి. ఈ మజ్జిగనంతా కూడా పిండేసుకొని ఫస్ట్ డే వీటిని నేనైతే ఒక పట్ట లాంటిది ఏదైనా బియ్యపు సంచి లాంటి వాటిపైన అయితే వేసుకున్నట్లయితే మనకు ఇవి స్టీల్ అయితే హోల్స్ పడే ఛాన్స్ ఉంటుందండి ఉప్పు కనుక. సో దానిపైన వేసేసుకోవాలి. ఇక్కడ నేను ఇది చూపిస్తున్నది వచ్చేసి ఇదంతా డ్రై అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను. నెక్స్ట్ ఇలా ఎండబెట్టేసుకున్న తర్వాత ఎండలో పూర్తిగా ఆ రోజు సాయంత్రానికి అంటే ఉదయం ఎండబెట్టేసుకోవాలి. సాయంత్రానికి రాత్రికి మళ్ళీ మజ్జిగలో అయితే ఊరబెట్టేసుకోవాలి. మళ్ళీ ఉదయం ఎండబెట్టేసుకోవాలి, రాత్రికి మళ్ళీ మజ్జిగలో వేసేయాలి. ఇలా ఉదయాన్నే ఎండబెడుతూ రాత్రికి మజ్జిగలో త్రీ డేస్ కంటిన్యూగా వేసుకొని థర్డ్ డే నుంచి థర్డ్ డే కంప్లీట్ అయిన దగ్గర నుంచి కంటిన్యూగా వీటిని ఎండబెట్టేసుకోవాలండి. ఇవి ఎండటానికి నాకైతే ఒక త్రీ డేస్ మజ్జిగలో ఊరబెట్టేశాను. ఫోర్త్ డే నుంచి కంటిన్యూగా ఎండబెట్టిన తర్వాత నాకు ఒక టూ డేస్కి ఇవైతే ఎండిపోయాయి. కానీ ఇంకొక వారం రోజులు వీటిని కంప్లీట్గా బాగా ఎండబెట్టుకున్నట్లయితే పూర్తిగా ఆరిపోయి సంవత్సరం పొడుగునా కూడా మనకు పురుగు పట్టకుండా నిలువ అయితే చేసేసుకోవచ్చు. మనకు కావాల్సినన్ని వీటిని పప్పుతో కానీ, పులిహోరతో కానీ, లెమన్ రైస్తో కానీ ఏదైనా సరే తినచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి.